బ్రో నేను ఫోటో ఎడిటింగ్ చేస్తా, బ్రో నేను వీడియో ఎడిటింగ్ చేస్తా, కానీ నా దగ్గర క్లయింట్స్ లేరు, అసలు క్లయింట్స్ ఎలా వస్తారు కొంచెం అర్థమయ్యేటట్టు ఒక ఫుల్ ట్యూటోరియల్ వీడియో, ఒక ఫుల్ వీడియో చేసి నాకు కొంచెం చెప్పు బ్రో, ప్లీజ్ బ్రో, ఒక వీడియో చేయి బ్రో అని చెప్పి చాలామంది అయితే ఇన్స్టాగ్రామ్లోని వాట్సాప్లోనే అయితే మెసేజ్ చేస్తున్నారు. క్లయింట్స్ని ఎలా రిక్వైర్, అదే క్లయింట్స్ని ఎలా గెయిన్ చేసుకోవాలి, క్లయింట్స్ ఎలా వస్తారని చెప్పి ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మన ఛానల్ కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీరు చేసిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్క్స్లో the best అని మీకు ఏ వర్క్స్ అయితే అనిపిస్తుందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను డిజైనర్గా వర్క్ చేస్తున్నాను. చాలామంది బ్రదర్ మీరు చేసిన వర్క్స్ చూపించండి అని అన్నప్పుడు ఒక పోర్ట్ఫోలియో చూపెట్టారు కదా. ఇప్పుడు మనం పోర్ట్ఫోలియో క్రియేట్ చేయాలంటే మన దగ్గర వెబ్సైట్ అయితే ఉండాలి, వెబ్సైట్ క్రియేట్ చేయాలంటే డబ్బులు అయితే ఉండాలి. మనం లో బడ్జెట్లో ఉన్నాం అంటే మనం ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ కాబట్టి మన దగ్గర పోర్ట్ఫోలియో వెబ్సైట్ క్రియేట్ చేసేంత లేదు. కాబట్టి మన దగ్గర ఉన్న వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ని అవతల పర్సన్ క్లయింట్ ఎవరైతే అడుగుతారో వాళ్ళకి చూపెట్టే విధంగా ఎలా చేయాలి ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ నేను రెగ్యులర్గా చేసే ప్రాసెస్ మీకు ఇప్పుడు చెప్తున్నా. పోర్ట్ఫోలియో క్రియేట్ చేయాలంటే అంత అమౌంట్ ఖర్చు పెట్టే అంత లేదు కాబట్టి మన దగ్గర బడ్జెట్ ఏం చేయాలంటే డిస్ప్లే మీద ఒక ఫోటో చూపెడుతున్నాను చూడండి. నేను గ్రాఫిక్ డిజైనింగ్ చేస్తా, ఎడిటింగ్ చేస్తా. డిస్ప్లే మీద ఒక ఫోటో చూసారు కదా, before photo, after editing photo, after design photo. పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చా, కింద ప్రైస్ ఇచ్చా. మీకు ఎలా కావాలంటే తక్కువ ప్రైస్లో చేస్తా, మీరు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, 100 రూపాయలకి చేసిస్తా అని చెప్పి ఒక చిన్న పాంప్లెట్ టైప్ క్రియేట్ చేసి వాట్సాప్ స్టేటస్లో పెట్టా. ఇంకోటి ఏంటంటే ఎలాగే మీరు కూడా మీరు చేసే ఫోటో ఎడిటింగ్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, వాటిని బిఫోర్ ఆఫ్టర్ ఎడిటింగ్ ఈ రెండు పక్క పక్కన పెట్టి ఒక చిన్న వీడియో క్లిప్ లాగా కానీ ఒక ఫోటో కానీ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయండి. అదే మీకు పోర్ట్ఫోలియో అవుతుంది. అర్థమైంది కదా? రెగ్యులర్గా నేను స్టార్టింగ్ నుంచి నా దగ్గర ఎడిటింగ్ స్కిల్ ఉన్న దగ్గర నుంచి నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే ట్రిక్ ఇది. ఓకే, పోర్ట్ఫోలియో అయితే ఎలా అయితే క్రియేట్ చేసుకోండి. సెకండ్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఈ 3 యాప్స్లో కూడా మీ యొక్క నేమ్తో అయితే ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసి రెగ్యులర్గా అయితే అకౌంట్లో బిఫోర్ ఫోటో, ఆఫ్టర్ డిజైన్ చేసిన ఫోటో ఈ రెండు ఫొటోస్ పక్క పక్కన పెట్టి ట్రెండింగ్లో ఉన్న ఆడియోస్ని యాడ్ చేసి ఒక వీడియో క్రియేట్ చేసి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఒక 1 మంత్ కంటిన్యూగా ఎలా before photo after photo edit చేసింది మీరు కంటిన్యూగా ట్రెండింగ్ ఆడియోని యూజ్ చేసుకొని ఇలా ఈ 3 సోషల్ మీడియా యాప్స్లో పోస్ట్ చేయండి, రీల్స్ అప్లోడ్ చేయండి. కన్ఫర్మ్గా అయితే మీ క్లయింట్స్ అయితే జనరేట్ అవుతారు. ఇంకోటి ఏంటంటే థర్డ్ ఫైనల్గా మీకు ఒకటి చెప్తా. ఫైనల్గా మీరు ఏం చేస్తారంటే డిస్క్రిప్షన్లో అయితే ఒక టెక్స్ట్ అయితే ఇచ్చా, ఆ టెక్స్ట్ని కాపీ చేసుకోండి. డిస్ప్లే మీద చూస్తున్నారు కదా, కాపీ చేసుకున్న తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్కి, యూట్యూబ్లో ఉన్న యూట్యూబర్స్కి వీళ్ళందరికీ వాళ్ళకైతే ఈమెయిల్స్ అయితే సెండ్ చేయండి, మెయిల్స్ అయితే చేయండి. ఎలాగంటే బ్రదర్ నేను డిజైనర్గా చేస్తాను, అంటే థంబ్నెయిల్ డిజైనర్గా చేస్తాను, నేను థంబ్నెయిల్స్ అయితే డిజైనింగ్ చేస్తూ ఉంటా, మీ యొక్క యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసే యూట్యూబ్లో వీడియోస్కి నేను థంబ్నెయిల్స్ ఏమైనా డిజైన్ చేయాలంటే చెప్పండి, లోయెస్ట్ ప్రైస్లో చేసేస్తా, డెమో ఏమన్నా వర్క్ చేయాలంటే చెప్పండి అని చెప్పి వాళ్ళకి ఒక డెమో వర్క్ చేయడం అలాంటివి మెయిల్స్ కట్ట చేస్తే కన్ఫర్మ్గా మీకు అయితే క్లయింట్స్ అయితే వస్తారు. స్టార్టింగ్ నుంచి నేనైతే ఈ స్టెప్స్ అయితే ఫాలో అయ్యా, నాకైతే అయితే క్లయింట్స్ అయితే వచ్చారు. నేనైతే ఇప్పుడైతే ఆన్లైన్ యూజ్ చేసుకుని ఒక స్కిల్తో ఎడిటింగ్ చేస్తూ తమ్మునేల్ డిజైనర్గా చేస్తూ మనీ అయితే ఎర్న్ చేసుకుంటున్నా. ఓకే, చాలా డేస్ నుంచి అయితే ఈ వీడియో చేద్దాం అనుకున్నా, ఫైనల్గా అయితే చేసా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అయితే ఎడిటింగ్ టాపిక్స్ ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా. ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన పేజీని ఫాలో చేయండి. ఇంకోటి ఏంటంటే ఎడిటింగ్కి యూజ్ అయ్యే అన్లిమిటెడ్ స్టఫ్ అయితే మన యొక్క వాట్సాప్ ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తూ ఉంటా. వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ అయితే ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేసుకొని వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. మీకు నచ్చిన ఎడిటింగ్ ప్యాక్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. Okay, thanks for watching. Bye bye guys.